ఈరోజు మనము ఒట్టి సియ్యలు, రాయలసీమలో మేమైతే వీటిని ఒట్టి సియ్యలు అంటాము. ఈరోజు మనము ఒట్టి సియ్యలు లేక ఒట్టి ముక్కల ఏ విధంగా కూర చేసుకోవాలో ఈ వీడియోలో చక్కగా వివరించడం జరుగుతుంది. ఈ విధంగా మనము ఒట్టి సియ్యలు తీసుకోవాలి. వీటిని మేము ఉగాది పండుగ రోజు రెండు ఏటలు కోసుకోవడం జరిగింది, ఒక మేకపోతు ఒక పొట్టిని. వాటికి సంబంధించిన ఎండలో ఎండబెట్టి బాగా ఎండిన తర్వాత ఈ విధంగా ఒట్టి ముక్కలు తయారు కావడం జరిగింది. నీళ్ళలో ఉంచుకోవడం జరిగింది. కొద్దిగా రోకలతో మేము చేసుకోవడం జరుగుతుంది. ఏ ఆహారమైనా రోకల్లో కొద్దిగా కొబ్బరి వెల్లుల్లి వేసి దంచుకోవాలి. బాగా దంచుకున్న తర్వాత కొబ్బరి కూడా, కొబ్బరి వెల్లుల్లి తర్వాత ఒక ఎర్రగడ్డ వేసుకోవాలి. ఒక ఎర్రగడ్డ వేసుకొని దంచుకున్న తర్వాత మనకు సరిపడా ఒట్టి ముక్కలు వేసుకొని లైట్గా, ఎక్కువ అదరకుండా లైట్గా దంచుకోవాలి. ముక్క చెదరకూడదు, ఊరికి అదరగొట్టాలి. అదరగొట్టిన తర్వాత దానికి తగినంత కారము, అలాగే ధనియాల పొడి వేసుకోవడం జరిగింది. అలాగే దానికి తర సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా నూనె వేసుకొని పసుపు వేసుకోవాలి. అలా పసుపు వేసుకున్న తర్వాత కొద్దిగా నూనె వేసుకొని వాటిని బాగా కలుపుకోవాలి. ఎప్పుడైతే కలుపుకున్న తర్వాత ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని దానికి తగినంత ఒట్టి ముక్కలు ఉడికేదానికి తగినంత నీరు వేసుకోవాలి. నీరు వేసుకున్న తర్వాత చూడండి, ఒట్టి ముక్కలు కలుపుకుంటే ఎంత ఆహ్లాదక ఏ విధంగా తయారైందో చూస్తుంటే ఇంకా తినాలనిపించే విధంగా తయారైంది. ఇంకా ఉడకముందుకే. తర్వాత తగినంత నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని మామూలుగా అయితే మేము తొందరగా ఏరే పని మీద ఉండి కుక్కర్లో వేసుకోవడం జరిగింది. కానీ మేము కట్టెల పొయ్యి మీద చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత ఏ విధంగా తయారైందో చూడండి. ఒట్టి ముక్కల కూర, ఒట్టి సియ్యల కూర ఏ విధంగా తయారైందో చూడండి. చాలా పౌష్టికమైన ఆహారము, ముఖ్యంగా బాలింతలకు మరియు గర్భవతులకు గర్భవతులకు పౌష్టికమైన ఆహారము. హిమోగ్లోబిన్ అందుకు రక్తము బాగా వస్తుంది. అలాగే బాలింతలకు పాలు బాగా వస్తాయి, పాలు బాగా పడతాయి. పిల్లలకు కూడా పౌష్టికంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా పిల్లలకు ఈ ఆహారం తినిపిస్తే మంచి పౌష్టికమైన ఆహారం అండి. అలాగే ఈ ఒట్టి సీయల వలన వీటిలో ఉండే కొవ్వు, చెడు కొవ్వు అంతా ఎండలో కరిగిపోయి ఉండడం వలన ఒట్టి ముక్కల ఆహారము చాలా మంచి ఆహారము. ఎటువంటి చెడు కొలెస్ట్రాల్ ఉండకోకుండా మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది. చూడండి, అన్నం పెట్టుకొని కలుపుకొని తింటుంటే ఆహా అద్భుతం అండి. ఒక్కసారి ట్రై చేయండి. రాయలసీమ స్పెషల్ అండి ఒట్టి సియ్యల కూర, రాయలసీమ స్పెషల్.